అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం డైలీ వేర్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్, VDS బ్రాండెడ్లో వస్తాయి. పళ్ళులు ఉండవండి, ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. ఇలాగ మనకి షిమ్మర్ లైన్స్తో ఇలాగ బార్డర్ కాన్సెప్ట్ అండి. అండ్ బాక్సులు బాక్సుల డిజైన్తో ఇలాగ సెల్ఫ్ బాక్సుల డిజైన్తో మనకి జకాట్స్ వస్తాయన్నమాట. బ్లౌజ్ ఉండదండి, పళ్ళు ఉండదండి, ఆల్ ఓవర్ వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 250 రూపీస్, ఓన్లీ 250 అండి. కథ బ్రాండెడ్ ఐటమ్ అనమాట, కంపెనీ ఐటమ్ అండి. ఇదిగోండి VDS వాళ్ళది. ఇది వచ్చేప్పటికి షిఫాన్ వచ్చి, ఇవి వచ్చి జార్జెట్ వచ్చారు, రెండు మిక్స్లో వచ్చినాయి అండి. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి చాలా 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 బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తే మటుకు ఈ పోల్కా డాట్స్ చాలా బాగుంటుందండి. గ్రే కలర్. వీటిలో నా కలెక్షన్ వన్ బై వన్ అయితే చూపిస్తానండి. 250 rupees each one. Pastel colour అండి, లైట్ కలరు. సో ఇది లైట్ బ్రౌన్ కలర్ అండి. ఇదైతే మోస్ వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటికి మోస్ ఫ్యాబ్రిక్, మోస్ క్రేప్. ఇది వచ్చినప్పటికి ఏమంటే మనకి షిఫాన్ అండి. ఇవన్నీ వీడియోస్లోనే వస్తాయి. లైట్ లావెండర్ కలరు, డ్రెస్సెస్కి సూపర్గా ఉంటాయండి. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటే మాత్రం ఇలా ప్లెయిన్స్ బొటిక్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది లైట్ గ్రీన్ కలరు, అది కూడా వేసి ఇది బుట్టి చైర్. ఇదేంటంటే బాక్స్ లాగా ఉంది కదండి, ఇదేమంటే రౌండ్స్లా ఉంది. రెండు కలర్స్ ఒకటే అండి, ఫ్యాబ్రిక్ కూడా వేరు. ఇదేమంటే షిఫాను, ఇదేమంటే మోసు. ఓకేనా? మోసు ఒకటి, షిఫాన్ ఒకటి. ఇవి వచ్చేటప్పటికి ఇట్లాగా డైలీ వేర్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ప్రైస్ కూడా 250 రూపీస్ అండి. బ్లౌజులు పళ్ళులు ఉండవు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఆల్ ఓవర్ వస్తుందండి శారీ వచ్చేటప్పటికి, చాలా బాగుంటుంది. ఏదైనా మనం బ్లాక్ బ్లౌజ్తో పేర్ చేసుకుంటే బాగుంటుందండి. అండ్ మీకు దీని చుట్టూ అవుట్లైట్ అంతా కూడాను ఇలా గ్లిటర్తో ఇచ్చారండి. శారీ బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ ఇట్లా వస్తుంది అండి, ఇలా వస్తుంది మీకు, ఇలా వస్తుంది. ప్రైజింగ్ వచ్చేటికి only for the price of 250 rupees అండి. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుంది. వాంటింగ్ ఉంటే బుక్ చేసేసుకోండి. డైలీ వేర్కి యూజ్ అవుతుంది. పళ్ళులు బ్లౌజులు ఉండవు. VDS బ్రాండెడ్లో వస్తాయి. ప్రైస్ కూడా 250 రూపీస్ అండి. అండ్ చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, బాగా యూజ్ అవుతాయండి. కొంచెం క్వాంటిటీనే ఉంది, మరింత కూడా లేదండి, కొంచెం క్వాంటిటీనే ఉంది. సో ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇవన్నీ షిమ్మర్ లైన్స్ అండి, మీకు ఇవన్నీ షిమ్మర్ లైన్స్, ఇవి శారీలో వచ్చినటువంటి షిమ్మర్ లైన్స్. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా తక్కువ క్వాంటిటీనే ఉన్నాయి, మరింత కూడా లేవండి. అన్నీ పోయేంత చూస్తే మనకి ఇవి మాత్రమే మిగిలాయి, వీడియోకి సరిపడగానే ఉన్నాయి. అవి మాత్రమే మనం వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చినప్పటికి only for the price of 250 rupees అండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది కూడా ఓన్లీ 250. దీనికి బ్లౌజ్ కూడా ఉందండి, పళ్ళు కూడా ఉంది. ఓన్లీ 250 రూపీస్ అండి. ఓకేనా? కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.